ఏపీడిఎస్సి కాలుష్యం సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మొదటి ప్రశ్న, ఈ క్రింది వాటిలో హైడ్రోజన్ సల్ఫైడ్కి సంబంధించి సరికానిది? Fourth option wrong answer. సీసంతో తయారైన పదార్థాలు తెల్లగా మారుతాయి, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. దీనివల్ల హైడ్రోజన్ సల్ఫైడ్ వల్ల వెండి వస్తువులపై పూత ఏర్పడి నల్లగా మారుతాయి. అదేవిధంగా ఇది కుళ్ళిన కోడిగుడ్డు వాసన కలిగి ఉంటుందన్నమాట హైడ్రోజన్ సల్ఫైడ్ అనేది. అదేవిధంగా దీనివల్ల మానవులకు విపరీతమైన తలనొప్పి అనేది వస్తుంది. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాయి ప్రశ్న, తాజ్మహల్ కేస్ స్టడీకి సంబంధించి క్రింది వాటిలో దేనిని పేర్కొనలేదు? ఫోర్త్ ఆప్షన్, సీసం ఉన్న పెట్రోల్ను ఉపయోగించలేదు, దీని గురించి పేర్కొనలేదు. మిగిలినవి కూడా సరైనవే. NO2, SO2 పొగ, దుమ్ము, మసి లాంటి కాలుష్య కారకాలు గాలిలోని తేమతో చర్య జరిపి ఆమ్ల వర్షాలకు కారణమవుతాయి. అదేవిధంగా మధుర నూనె శుద్ధి కర్మాగారం నుంచి వెలువడే మసి పాలరాయిని పసుపు వర్ణంలోకి మారుస్తుంది. అదేవిధంగా వాహనాల్లో CNG, LPG లాంటి ఇంధనాలను వినియోగించాలి. వీటన్నింటిని కూడా తాజ్మహల్ కేస్ స్టడీకి సంబంధించిన సూచనలు ఇవి. ఫోర్త్ మాత్రం కాదు. తర్వాత ప్రశ్న, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ 2007 గణాంకాల ప్రకారం గాలి కాలుష్యం వల్ల ఏటా ఎంతమంది చనిపోతున్నారు? 2.4 మిలియన్లు మంది. తర్వాత ప్రశ్న, థర్మల్ గ్రానైట్ పరిశ్రమల సమీపాల్లో నివాసం ఉండే ప్రజలు ఏ వ్యాధులకు గురవుతున్నారు? అవన్నీ కూడా చర్మ సంబంధ ఎలర్జీ, అదేవిధంగా ఊపిరితిత్తుల క్యాన్సరు, శ్వాసకోశ సంబంధ వ్యాధులకి గురవుతున్నారన్నమాట. తర్వాత ప్రశ్న, భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. థర్డ్ ఆప్షన్ రాంగ్, మిగిలినవి కూడా సరైనవే. ఈ దుర్ఘటన 1984 డిసెంబర్ 2న జరిగింది. ఈ దుర్ఘటనకు కారణం MIC, methyl isocyanate అనే వాయువు గాలిలో కలవడము. అదేవిధంగా పశువులు, పక్షులు, కుక్కలు, పిల్లులు ఒక్క రాత్రిలోనే మరణించాయి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో గౌణ కాలుష్య కారకం కానిది? SO2. తర్వాత ప్రశ్న, ఇంధనాలు మండించినప్పుడు వెలువడే వాయువులు క్రింది వానిలో. అవన్నీ కూడా CO carbon monoxide, SO2 sulphur dioxide, NO2. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో మినిమెటా వ్యాధికి కారణమయ్యేది? మినిమెటా వ్యాధికి పాదరసం. తర్వాయి ప్రశ్న, క్లోరోఫ్లోరోకార్బన్లు గాలిలోని విడుదలవడానికి కారణమయ్యే వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. రైళ్ళు, ఏసీలు, రిఫ్రిజిరేటర్లు, విమానాల నుంచి క్లోరోఫ్లోరోకార్బన్స్ గాలిలోకి విడుదలవుతాయి. తర్వాయి ప్రశ్న, వాహనాల నిషిద్ధ ప్రాంతం అంటే ఏమిటి? No drive zone. తర్వాయి ప్రశ్న, ఫ్లోరోసిస్తో బాధపడుతున్న వ్యక్తికి మీ వద్ద ఉన్న కింది 4 రకాల్లో దేన్ని సూచిస్తారు? పచ్చిమిరపకాయలు. తర్వాత ప్రశ్న, నల్గొండ జిల్లాలో 2.0 నుంచి 7.5 ppm వరకు ఫ్లోరిన్ తీవ్రత కలిగిన గ్రామాలు గుర్తించండి క్రింది వానిలో. పైవన్నీ కూడా ఎల్లారెడ్డిగూడ, బట్లపల్లి, ఎడవల్లి. తర్వాయి ప్రశ్న, ఫ్లోరోసిస్ రూపం కాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. ఎముకలు. తర్వాయి ప్రశ్న, నీటికి సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. సరికాని వాక్యాన్ని గుర్తించండి నీటికి సంబంధించి. Third option wrong. సహజమైన నీటికి రంగు, రుచి, వాసన ఉండవు. మిగిలిన కూడా సరైన. సార్వత్రిక ద్రావణి, నీరు అనేది సార్వత్రిక ద్రావణి. నీరు సహజంగా దానికదే శుభ్రం చేసుకునే తత్వాన్ని కలిగి ఉంటుంది. తర్వాయి ప్రశ్న, ఫ్లోరిన్ ప్రభావం తక్కువగా ఉన్న ప్రాంతాల్లోని వారికి ఎలాంటి ఆహారం ఇవ్వడం వల్ల వ్యాధి తీవ్రతను తగ్గించవచ్చు? పైవన్నీ కూడా కాల్షియం, మెగ్నీషియం, విటమిన్ సి. తర్వాయి ప్రశ్న, కలుషిత నీటి వల్ల కలిగే వ్యాధుల్లో సరికానిది? క్షయ. తర్వాత ప్రశ్న, ఇనర్ట్ గ్యాస్ అని ఏ వాయువుని పిలుస్తారు క్రింది వానిలో? ఆర్గాన్, జడవాయువు అంటారు ఇనర్ట్ గ్యాస్ అంటే. తర్వాత ప్రశ్న, గాలిలో ఆక్సిజన్ శాతాన్ని గుర్తించండి. గాలిలో 20.947%. తర్వాయి ప్రశ్న, మోటార్ వాహనాల చట్టానికి సంబంధించి క్రింది వాటిలో సరైనది? మోటార్ వాహనాల చట్టానికి సంబంధించి 1988. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. Thank you.